దేశవ్యాప్త కుల గణనని సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
దేశవ్యాప్త కుల గణనని ఎవరెంత మందో ఎవరి ఎవరెంత మందో ఎవరెంత మందో జై బీసీ, జై బీసీ.
సాధిస్తాం, సాధిస్తాం. వారికంత వాటా. వారికంత వాటా. వారికంత వాటా. జై బీసీ, జై బీసీ.
బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో ఢిల్లీలో బీసీల సమరశంకారావం పేరుపై ఈ నెల పదకొండున ఢిల్లీ కాన్స్టిట్యూషన్ క్లబ్లో ఆ, దే- దేశవ్యాప్త కులగణన, అదేవిధంగా ఇతర సామాజిక అంశాలపై ఆ, సెమినార్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పన్నెండున ఢిల్లీలోని జంతర్ మంతర్లో ధర్నా కూడా నిర్వహించడం జరుగుతుంది. నిజానికి గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడిపోయి ఉన్నారు. అందుకే ఈ ఢిల్లీలో జరిపే ధర్నా ద్వారా, అదేవిధంగా ఈ సెమినార్ ద్వారా పార్లమెంట్ వరకు ఈ డిస్కషన్స్ ప్రకంపనలు వ్యాపింపజేయాలి. అదేవిధంగా రాబోయే జన కులగణన సెన్సస్లో తప్పకుండా కులగణన జరిగేలాగా చూడాలనే ఉద్దేశంతో ఈ సెమినార్, అదేవిధంగా ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. గత డెబ్బై ఏడేళ్లుగా బీసీలు అనేక రంగాల్లో నిజంగా ఆ, వెనుకబడి చాలా క్లిష్టమైనటువంటి జీవిత జీవితాలను ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు. సో అందుకే ముఖ్యంగా ఏమంటున్నామంటే, కులగణన జరిగిన తర్వాత బీసీలకు వాళ్ళ దామాషా ప్రకారం అన్ని రంగాల్లో రిజర్వేషన్స్ రావాలి. ముఖ్యంగా చట్టసభల్లో కూడా రావాలి. అదేవిధంగా విద్యా, ఉద్యోగాలు, ఆ, స్థానిక సంస్థల్లో కూడా జరగాలి. బీసీలకు కూడా ఉద్యోగాల్లో, ప్రమోషన్లలో రిజర్వేషన్లు రావాలి. అదేవిధంగా బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఫుల్ఫిల్ కావాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రద్దు కావాలి. అదేవిధంగా బీసీల కొరకు కేంద్రంలో ఒక మంత్రిత్వ శాఖ సెపరేట్గా ఏర్పాటు కావాలి. ఇట్లాంటి విషయాలపైన ఢిల్లీలో మేము సెమినారు, అదేవిధంగా జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ధర్నాకు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి సుమారు ఒక యాభై మంది ప్రతినిధులు ఢిల్లీకి వెళ్తున్నారు. అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి కొంతమంది ఇతర ప్రతినిధులు, అదేవిధంగా ప్రజా ప్రతినిధులు వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. మరి వీరందరితో కాన్స్టిట్యూషన్ క్లబ్లో సెమినార్ నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత సెమినార్లో ఉన్నటువంటి రిజల్యూషన్స్ భారత ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఈ సెమినార్కు, అదేవిధంగా జంతర్ మంతర్ వద్ద జరిగే ధర్నాకు వెళ్తున్నటువంటి మా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం వీర సైనికులను అభినందిస్తూ, మరి వీరి ఆ, పోరాటం ఢిల్లీ పార్లమెంటును కూడా ప్రకంపనలు సృష్టింపజేసి మరి బీసీలకు న్యాయం జరిగేలాగా చేస్తుందని చెప్పి ఆశిస్తాం.
జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.